చరణం భజత.
సద్గురు చరణం భజత.
దుర్జన సంగం త్యజత.
దుర్జన సంగం త్యజత.
సత్యవచనం రటత.
సత్యవచనం రటత.
శ్రీహరి చరితం పఠత.
శ్రీహరి చరితం పఠత.
సద్గురు చరణం భజత.
సద్గురు చరణం భజత.
దుర్జన సంగం త్యజత.
దుర్జన సంగం.
సత్యాన్వేషణ. ఇప్పుడు సత్య సంతానం పరమాచార్య వారి ఆరాధన సందర్భంగా అందరూ అక్కడికి చేరాలని చెప్పారు. ప్రస్తుతం ఎవరెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారు, ఆ ప్రోగ్రాం జరగదు అని చెప్పారు సద్గురువులు. జగద్గురువులు మాత్రం అక్కడికి రమ్మనమని చెప్పారు అందరినీ. ఇది సత్యాన్వేషణ. సత్య సంతానం ఎవరెవరైతే పొందారో, అంటే సద్గురువుల ఇచ్చిన వర ప్రభావంతో ఎవరైతే తమకి కావలసిన సంతానాన్ని పొందారో వారు ఒక నిమిషం దాటకుండా వీడియో చేసి ఎవరంతటా వారు వాలంటరీగా పంపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇంతకుముందు చెప్పినటువంటి సత్యాన్వేషణలో ఏమిటి సత్యం అంటే అందరికీ ఏమున్నాయో చూద్దాం. ప్రతి వారికి సెన్సేషన్స్, ఎమోషన్స్, సెంటిమెంట్స్ కావాలి అందరికీ. కావాలే ఉంది, అవి జీర్ణించుకుపోని పోయి ఉన్నాయి, అంటే కండిషన్ అయి ఉన్నారు అందరూ. ఫీలింగ్స్ వద్దంటే కుదరదుగా, సెన్సేషన్ లేకపోతే రేటింగ్ ఉండదుగా. కొన్ని టన్నుల పూలతో పూజ చేశారు, కొన్ని టన్నుల కుంకుమతో పూజ చేశారు, అవన్నమాట. అవి చూసి ఉబ్బి తబ్బిబ్బై కళ్ళనీళ్లు గార్చి ఇది ఆనంద బాష్పాలు అని చెప్పటం అనమాట. ఎమోషనల్ అంటే సెంటిమెంట్స్, వీటిని కాదనకూడదు, అవుననకూడదనే భయాందోళనలు, అలజడి. అది అమ్మో ఇట్లా అంటే ఏమవుతుందో, అట్లా అంటే ఏమవుతుందో అని. ఇకపోతే ఒరిజినల్ మిస్చీఫ్ మేకర్స్ కొన్ని వందల సంవత్సరాల క్రితమే తయారు చేశారు సిస్టమ్ని. నీకు ఆ గ్రహం బట్టి పీడిస్తున్నది, నీకు ఈ గ్రహం బట్టి పీడిస్తున్నది అని. పీడిచ్చే మాట పక్కన పెడితే అది నీ మెదడును బట్టి పీడిస్తున్నదని తెలుసుకోవాలి. అది సత్యం అన్నమాట.
అద్వేష్ట అభయ సర్వభూతేభ్య అని చెప్పామనుకోండి, అభయం ఉంది, సద్గురువుల అభయం, జగద్గురువుల అభయం, భగవంతుడు అభయం, నీలోనే ఉన్నాడు భగవంతుడు, ముందు నిన్ను నువ్వు పరిశీలించుకో, ధైర్యం చెప్పామనుకోండి, అట్లా లాభం లేదు. Passions, fears, desires, targets, worries, ఇవన్నీ ఉండటానికి ఏమిటయ్యా కారణం అంటే నీ మనసు అలజడి, నీ మనసులా ఊగుతూ ఊగిసలాడుతూ సంకల్పాలు వికల్పాలు, కాసేపు ఇది చేద్దాం కాసేపు అది చేద్దాం, నేనేమీ చెయ్యను అనేది కూడా సంకల్పమే. నేను ఇక్కడి నుంచి బలాని పని చెయ్యను అంటాడు ఒకడు. అది కూడా ఏమిటనుకున్నారు? తన నిర్ణయంగా యథేచ్ఛగా వదిలేయటంలా కాలాన్ని అలసిపోయి నిద్రపోయి వదిలేస్తాడు. అది అప్పుడు ఏది మిగిలి ఉందో కనపడదు గనక వ్యక్తం అంటే కనపడటం, అవ్యక్తం అంటే కనపడకపోవటం. ఆ కనపడకపోయే చోటు నుంచి నువ్వు నిద్ర లేచావు. అది ఆ నిద్ర లేచినప్పటి నుంచి జాగ్రత్త అవస్థలో మళ్ళీ నిన్న ఏమైతే మొదలు పెట్టావో అటువంటివి ఆ పెండింగ్లో ఉన్న విషయాలు, వాటి టెన్షన్స్, వాటికి సంబంధించినటువంటి ఎల్కేజీ నుంచి పిహెచ్డి అయిన తర్వాత ఈ మొత్తం చదువు, ఉద్యోగం, వివాహము, పిల్లలు, తర్వాత వాటికి సంబంధించిన టెన్షన్స్, టార్గెట్స్, పిల్లల పెళ్ళిళ్ళు, అట్లా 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 మొత్తం మీద జీవితం అని అనుకుంటున్నారు అదంతా. అది ఇప్పుడు అజో నిత్య శాశ్వతోయం పురాణ అనేటువంటి వాక్యాన్ని కొద్దిగా విశ్లేషణ చేసినప్పుడు అజహ అంటే ఏమిటి? పుట్టుక లేదు. నిత్య నిత్యం అంటే ఏమిటి? నిత్యం ఉంటూనే ఉంటుంది. అది నిత్య నూతన యవ్వనం ఉంటుందా అందరికీ? నిత్య నూతనంగా ఉంటుంది. ఏమిటది? శాశ్వతంగా ఉంటుంది. పురాణ అంటే ఏంటంటే ఎప్పుడు బట్టి ఎప్పుడు బట్టి ఉన్నదో మనకి చెప్పలేము, దాన్ని పురాణ అంటారు. పూర్వం అనేది లేదు. సరే, అపూర్వం అంటే ఏమిటి? ఇప్పుడు ఒక పూజ చేసావు నువ్వు, ఫలితం కావాలి, వెంటనే రాదు. గర్భధారణ పది నెలలు ఆగాలిగా, ఆగితేనేగా సంతానం వచ్చేది. ఈలోపు నువ్వు టెన్షన్స్ పడిపోయి, అలజడి పడిపోయి, ఆందోళన పడిపోయి, అదొక పెద్ద ఇష్యూలాగా ఎమోషన్ ఎమోషనల్గా ఫీల్ అయిపోయి, సెంటిమెంట్స్ పెట్టుకొని నీ కమిట్మెంట్స్ గురించి నువ్వు ఆలోచిస్తూ లోపల పట్టుకోకపోతే లోపల ఉన్న పిల్లని పిల్లల్ని అంటే బేబీ అందాం, పిల్లవాడో పిల్లో కాదుగా, బేబీ అంటే ఇప్పుడు లోపల ఉంటే ఇప్పుడు ఫైటస్ని రకరకాలుగా ప్రభావితం చేస్తున్నారు.
ఇప్పుడు ప్రీనాటల్ ఏదో ఉంది ఆ వర్డ్, మరి మన దగ్గర చాలామంది మేధావులు ఉన్నారు కనుక గర్భధారణ సమయంలో అభిమన్యుడు మాట విన్నాడండి. అదేవిధంగా అష్టావక్ర మహర్షి ఆ తల్లి పొట్టలో ఉండగా తండ్రి మాటలు విన్నాడండి. ఇవి చెప్పి వాటిని ఆధారం చేసుకొని సైకాట్రిస్టులు సైకాలజీ సబ్జెక్టులో కూడా ఏం చెప్తున్నారంటే, ఊయలలో ఉన్న పిల్లవాడు ఏ రకంగా అన్నీ పసిగడతాడో గర్భధారణ సమయంలో గర్భంలో ఉన్నటువంటి ఆ బేబీ కూడా అన్నీ పసిగడుతుంది. అది ఆ పసిగట్టిన కారణంగా ఆ విధంగానే ఎప్పుడైతే తల్లి ఆందోళన పడుతూ ఉంటుందో ఆందోళన సమయంలో ఇక ఇక్కడ నేను ఉండకూడదు అనుకుంటే బయటకు వచ్చేస్తాడు. అదనమాట. అప్పుడు ఏమవుతుంది? ప్రీ షెడ్యూల్ డెలివరీ అవుతుంది. ఇది సత్యం అంతే. ఇంకా దీనిలో సత్యాన్వేషణ చేస్తున్నాం కనుక సత్యమే మాట్లాడాలి. సత్యం మాట్లాడటం ఉండదు, చెప్పిందల్లా సత్యమే అవుతుంది. ప్రయత్నపూర్వకంగా చెప్పటం ఉండదు సత్యానికి. అబద్ధమైతే ప్రయత్నపూర్వకంగా చెప్పాలి. కనుక చూడండి, ఇది ఇది కప్పిపుచ్చుకోవటానికి రకరకాల అబద్ధాలు ఆడుతూ ఉంటారు అందరూ. సరే, ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మరి ఎందుకు అది చెప్తున్నామంటే, అజో నిత్య శాశ్వతోయం పురాణ అనేది ఈ పుట్టుక అనబడేటువంటిది ఎప్పటిది, పుట్టుక లేనిది ఏది? అది నహన్యతే హన్యమానే శరీరే అని చెప్పాడు. అంటే శరీరం చంపబడుతుండగా చావకుండా ఒకటి ఉంటుంది. ఇప్పుడు మీరు అశాశ్వతమైనటువంటి బ్యాగుల్లో శాశ్వతమైన సంపద దాచిపెడుతూ ఉంటారు చూడండి. అంటే జడ వస్తువులో చైతన్యాన్ని దాచిపెట్టడం లాంటిదన్నమాట. అంటే మీలో ఈ దేహం జడమైనప్పుడు చేతన దాక్కునుంది, మూమెంట్ అన్నమాట. అది మీరు నిద్రపోతున్నప్పుడు అలా పడి ఉంటుంది, మెలకువ ముందొస్తుంది. వచ్చి రాగానే ఏ కాఫీ వాసనతోనో అమ్మమ్మ హడావుడి పడిపోయి లేచి బ్రష్ చేసుకొని కాఫీ తాగాలనుకుంటావు. అంటే ఏదో ఒకటి ఉందన్నమాట. సర్వప్రాణికోటి యందు ఉందనేదే సత్యం. అది సర్వప్రాణికోటి ఉన్న ఉన్నప్పుడు ఆ ప్రాణికోటిలో ఉన్నటువంటి ప్రాణశక్తి, ఆ ప్రాణశక్తి ఏదుందో ఆ ప్రాణశక్తి విద్యుత్ శక్తిలాగా ఒక్కటే. నతత్ర సూర్యోభాతి నచంద్ర తారకం నేమా విద్యుదోభాంతి కుతోయమగ్ని అన్నారు. ఇంకా అగ్ని ఎక్కడదరా బాబు, విద్యుత్తే ప్రకాశించదు అన్నారు. సూర్యుడు ప్రకాశించడు, చంద్రుడు ప్రకాశించడు, ఎక్కడా నక్షత్రాలు ప్రకాశించవు. తమేవ భంత మనుభాతి సర్వం అని చెప్పారు. ఈ సర్వం ప్రకాశించాలంటే నువ్వు మేలుకొని ఉండాలి. నువ్వు మానస సరోవరం విజిట్ చేద్దామని కలలు కనికని తయారైపోయి వెళ్ళావు. అక్కడికి వెళ్ళాక అక్కడ నువ్వు నిద్రపోయావు అనుకో, మానస సరోవరం చూడవుగా. అంటే ఏమిటి? నువ్వు ఉంటేనే మానస సరోవరం, నువ్వు ఉంటేనే తీర్థయాత్రలు, నువ్వు ఉంటేనే పుణ్యస్నానాలు, నువ్వు ఉంటేనే పూజలు పునస్కారాలు, నువ్వు ఉంటేనే అన్నీ. అంటే ఏమిటి? ఒక గురువు రాణించాలంటే శిష్యుడు ఉంటేనే, ఒక భగవంతుడు రాణించాలంటే భక్తుడు ఉంటేనే. కనుక ఎవరు గొప్ప? భక్తుడే గొప్ప, శిష్యుడే గొప్ప. అది ఇది సత్యాన్ని అంగీకరించడం అన్నమాట. అట్లా ఆ గురువు దగ్గరికి ఆయన ఏదో ఆనందంగా తపస్సమాధిలో ఉన్నప్పుడు శిష్యులు వచ్చి డొమెస్టిక్ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తున్నప్పుడు వాటికి టకటకగా సమాధానాలు చెబుతుంటే ఆహా అనుకుంటారు. కానీ మీ దగ్గర నుంచే వస్తుంటాయి అవి, మీలోనే ఉంది. ఆ మీలోనే ఉందని చెప్తుంటే ఎప్పుడు అమ్మో నేను పనికి మాలిన వాడినండి అనుకుంటారు అందరూ. సర్వజ్ఞుడండి గురువు గారు, అందరికీ అందుకని ఆయనకి తెలుసండి. ఓహో, గురువు గారు సర్వజ్ఞుడు అని నీకెట్ట తెలిసిందిరా? నీ హృదయంలో ఉన్నటువంటి గురువు గారు సర్వజ్ఞుడైన గురువు గారు నీ హృదయంలో ఉన్నాడంటే అర్థం నువ్వు ఇంకా సర్వజ్ఞుడు అంతకన్నా ఎక్కువ వాడు అని అర్థం కాదు. కించిజ్ఞుడు అంటే ఏమీ రానివాడు, అల్పజ్ఞుడు అంటారు. ఆ అధముడు, పనికి మాలినవాడు అని ఎవడికి వాడు అనుకుంటుంటారు. అంటే ఇన్ఫీరియారిటీ ఫీలింగ్తో తక్కువ తనమని తాము తక్కువ చేసుకోవటం ద్వారా ఎక్కడో భగవంతుడు ఉన్నాడండి, అక్కడెక్కడో ఉన్నాడు, ఆ ఉన్నవాడు మన దగ్గరికి రావటం ఎట్లాగో అనుకుంటాడు. సరే, విగ్రహారాధన మొదటి స్టెప్, పూజ చేశాడు. ఇక్కడ అక్కడే ఉండిపోతే కుదరదు నువ్వు, అదనమాట. అందుకని ఆ నహన్యతే అంటే ఏమిటి, హన్యమానే శరీరే అంటే ఏమిటి చెప్పామన్నమాట. అంటే శరీరం అంటే ఈ కనపడేటువంటి ప్రాణికోటి దేహాలన్నీ కూడా వస్తుంటాయి పోతుంటాయి, కానీ శాశ్వతంగా నిత్య నిత్యంగా ఉండేటువంటిది పురాణ పురుషుడు ఒకటి ఉంది. అది అది ఎలా ఉంది అంటే గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంది కదా, గ్రావిటేషనల్ ఫోర్స్, దాని ప్రకారంగా కక్షలలో ఏ గ్రహాలు ఏ నక్షత్రాలు ఎక్కడొక్కడి భగభగ మండుతూనే ఉన్నాయి, వాటి యాక్షన్స్ రియాక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. సో ఒక స్పైరల్ లాగా తిరుగుతున్నాయి. ఇప్పుడు మనం శ్రీచక్రార్చన చేస్తుంటారు మహనీయులందరూ కూడా, శ్రీ విద్యోపాసకులు అంటుంటారు. శ్రీచక్రం అని ఎందుకన్నారు? శ్రీ అంటే సాలిడ్, సాలిడ్ చూడండి, సాలిడ్తోనే కాళహస్తి కథ ముడిపడి ముడిపడి ఉంది. మనం ఏమనుకుంటామంటే భౌతికంగా ఒక సాలిడ్ వచ్చిందండి, అది పూజ చేసింది, తర్వాత ఏనుగు వచ్చిందండి, తర్వాత పాము వచ్చిందండి, అవన్నీ కొట్టుకు చచ్చినాయండి, తర్వాత కన్నప్ప వచ్చాడండి, కళ్ళు బీకి అక్కడ పెట్టాడండి. అది ఇది బయటకు కనపడేటువంటిది. మరి సత్యం ఏమిటి?
చూద్దాం ఈ సాలిడ్ ఏం చేస్తున్నది. సాలిడ్కి సంబంధించి మీరు గనక ఆ నెట్టింగ్ గనక చూసేటైతే ఆ గూడులో మధ్యలో దానికి తెలియకుండానే ఒక చక్రాకారంగా అల్లి ఉంటుంది. దాన్ని గమనించండి. సాలి గూళ్ళని గనక గమనిస్తే ఒక చక్రాకారం ఉంటుంది, అంటే సర్కిల్ ఉంటుంది. సర్కిల్ సర్కిల్స్ పెరుగుతూ పోతుంది. మళ్ళీ హారిజాంటల్గా కొన్ని ఉంటాయి, వెర్టికల్గా కొన్ని ఉంటాయి ఆ సాల్య పురుగు యొక్క దారాలు అదనమాట. అట్లాగే యూనివర్స్ అంతా ఉన్నది. ఆ యూనివర్స్ని అబ్జర్వ్ చేసినటువంటి మన పూర్వీకులైనటువంటి ఋషులందరూ కూడా దాన్ని ఈ శ్రీచక్రం అనబడేటువంటి బిందు త్రికోణ వసుకోణ దశారోగ్మ మన్వర్ష నాగదళ సంయుత షోడశారం అనేటువంటి విధానంగా దాన్ని కల్పన చేశారు. అంటే ఏమిటంటే ప్రతీక పెట్టుకున్నారు. కల్పన చేశారు అంటే ప్రతీక పెట్టుకున్నారు. అంటే ఆ యూనివర్స్ అంతా తెచ్చి నువ్వు పూజ చేయలేవుగా. అందుకని ఆ యూనివర్స్ ఇప్పుడు వృత్తాకారంగా ఉంది అనుకుంటూ ఈ బ్లాక్ హోల్స్ గ్యాలక్సీలు ఎప్పుడు మాట్లాడుతుంటాం కనుక అక్కడ జరుగుతున్నది ఏమిటంటే మనకి దగ్గరలో ఉన్నటువంటి పాలపుంతలు, దూరంగా ఉన్నటువంటి పాలపుంతలు, వాటికి సంబంధించినటువంటి విశేషాలు అన్నీ అనేకం అందరికీ తెలిసినప్పటికీ ఏం జరుగుతున్నదంటే కాంతి సంవత్సరాల్లో కొలుస్తారు వాటిని. అవి ఏదో కొన్ని బిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నాయి, కొన్ని కొన్ని కాంతి సంవత్సరాల కొన్ని వేల కాంతి సంవత్సరాల డయామీటర్ దానికి ఉంది అని అంటే అవన్నీ ఎట్లా ఉన్నాయంటే స్పైరల్గా ఉన్నాయి. అది వృత్తాకారాలు వృత్తాకారాలు వృత్తాకారాలుగా పైకి తిరుగుతూ పోతున్నాయి, పక్కలకి తిరుగుతూ పోతున్నాయి. ఇష్టానుసారం ఉన్నాయా అనుకుంటే ఒక కక్షలో ఉన్నాయి. కనుక నియమిత కక్షలలో నియమించేటువంటి ఒక మహాశక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని శ్రీచక్రం అనబడేటువంటి దానికి ఆవాహన చేసి పూజలు చేస్తూ ఉంటారు. అది శ్రీ విద్యోపాసకులు చేసేటువంటి పని. కనుక ఇప్పుడు నిత్యత్వంగా ఉన్నటువంటిది ఏది, శాశ్వతంగా ఉన్నటువంటిది ఏది, ఆ ఉన్నది ఏదో దాన్ని నువ్వు నీ అంతట నువ్వు పరిశీలించుకోవాలి. అది అంతేగాని నీకు తెలిసే విషయాన్ని గురువుగారికి అన్నీ తెలుస్తాయి అనుకొని నువ్వు బభ్రాజమానం భజగోవిందంలా కూర్చున్నావు అనుకో, నువ్వు బభ్రాజమానం కనుక భజగోవిందం అన్నారు. అది గోవిందం అంటే గోయిందా గోయిందా అంటుంటారు చాలామంది. గోయిందా కాదురా గోవిందా అని చెప్పినా సరే అందరితో పాటు అదే అంటుంటారు. ఏం జరుగుతున్నది అక్కడ? హృదయమునందు ఉన్న పరమాత్మని గోవిందుడు అంటారు. అదనమాట. కనుక నీ దగ్గర నుంచి మొదలు పెట్టడం చేత కాదనుకోండి, నువ్వు కాకుండా మరొకడు పక్కన ఉంటే మధ్యలో ఉన్నటువంటి గమాగమస్థం గగనాది శూన్యం చిద్రూపదీపం తిమిరాపహారం పశ్యామితే సర్వ జనాంతరస్థం నమామి హంసం పరమాత్మ రూపం అని చెప్పారు. హంసం అని ఎప్పుడైతే చెప్పానో, పరమాత్మ అని ఎప్పుడైతే చెప్పామో ముప్పై రెండే సంవత్సరాలు పూర్తయింది.
పరమహంస పరివ్రాజకాచార్య వారి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి పరమాచార్య వారు పరమస్థానమునకు వెళ్ళి అని చెప్పాలి. అది పరమపదించారు అని చెప్పకూడదు అనమాట. పరమస్థానానికి వెళ్ళారు అంటే అవ్యక్తంలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి సిద్ధుడై ఉన్నారు, జాగరూకుడై ఉన్నారు. ఇప్పుడు చూడండి, అనేక మంది మహనీయులు కూడా జాగరూకతలై ఉంటాం మేము అని చెప్తారు, ముందుగానే చెప్తారు వారు. జాగరూకతలై ఉంటాం ఉండటం అంటే ఏమిటంటే, వారి పేరు చెప్తే ఇందాక చెప్పాము చూడండి, ఒక ఇన్వాల్వ్మెంట్, ఒక తెలియనటువంటి డివోషన్ ప్రతి ఒక్కరికి, ఆ డెడికేషన్, డివోషనల్ ఫీలింగ్స్ అవన్నీ వస్తాయి. కనుక ఇప్పుడు ప్రస్తుతం వారి ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. ఆరాధనోత్సవాల సందర్భంగా ఒక సభ పెట్టాలి, సత్య సంతానం అంతా రండి, అక్కడ సద్గురువులకి సన్మానం చేద్దాం అనుకున్నారు. జరగదని చెప్పిన సద్గురువులు తన గురుస్థానంలోనే కూర్చొని ఈ సందర్భంగా అందరికీ ఉబలాటపడే ఉత్సాహవంతులైన వారందరికీ గైడెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో పురస్కరించుకొని డిసెంబర్ పద్దెనిమిది ఒక విశేషమైనటువంటి రోజుగా కొద్దిమంది శిష్యులు భావిస్తూ ఉన్నారు. అయితే దానికి ముందు ప్రస్తుతం పరమాచార్య ఆరాధనోత్సవాలు జరిగే చోట్ల జరుగుతున్నాయి. వాటన్నిటి సందర్భంగా వారిని స్మరణ చేయటానికి కొద్దిగా మనం ముచ్చటించుకున్న అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం అనండి చాలు, అనలేదు వినండి చాలు, స్మరణ చేయండి చాలు. ఎందుకని ఆ రకంగా పరివ్రాజికలు అన్నమాట. వారి మహిమ ఒకటి చెప్పుకునేటైతే వారికన్నా పెద్దవారు వచ్చి వారికి నమస్కారం పెడుతున్నారు. అది మంచి, ఆయన యవ్వనంలో ఉన్నప్పుడు ఆ వయసులో ఉన్న స్త్రీలు, వయసు ఉడిగిన స్త్రీలు అందరూ ఒకే విధంగా ఆయనకు నమస్కారం పెడుతుంటే, నేనింత చిన్నవాడిని నాకందరూ నమస్కారం పెడుతున్నారని ఆయన ఏం చేశారంటే, అభిషేకం చేసేటప్పుడు ఉండేటువంటి తేనె నెత్తి మీద పోసుకోవటం. అవి చేస్తే ఏమిటండి అట్లా చేస్తున్నారని అడిగితే మఠంకి సంబంధించినటువంటి వారు ఆ త్వరగా తలకాయ నెరిసిపోతే బాగుండు అనుకున్నారు. మరి ఇప్పుడు అదే సంఘటనలో చాలామంది ఆ తల చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాం అందరూ. అంటే తల మీద జుట్టు కాపాడుకుంటున్నారు కానీ తలలో గుజ్జు మాత్రం కాపాడుకోవట్లా. అది కాపాడుకోవాల్సింది గుజ్జుని కాపాడుకోవాలి, గుజ్జుని పాలిష్ చేయాలి. దాన్ని ఫ్యాన్సీ విషయాలకి కాకుండా పర్మనెంట్గా ఉండేటువంటి విషయాలేవో వాటికి దాన్ని పదును పెట్టాలి, అట్లా అన్నమాట. ఇప్పుడు వాక్ వస్తుందండి అంటే మా మిత్రుడితో ఏమన్నామంటే, వాక్కు పీక్కుండేది కాదురా, అది లోపల నుంచి వాక్కును పీక్కోరు. వాగనుగ్రహం రావాలండి అంటారు. ఆ వానుగ్రహ వాగనుగ్రహం వల్ల లక్ష్మీ అష్టకం వచ్చింది, జగద్గురు స్థుతి వచ్చింది. వాగనుగ్రహం వల్ల స్మృతిగామి గ్రంథం వచ్చింది, గురురత్నావళి వచ్చింది. వాగనుగ్రహం వల్ల అనేక మందికి అనేక చోట్ల మీకు సంబంధించినటువంటి బంధాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ జరుగుతుంది కదా. వాగనుగ్రహం ఎప్పుడూ రాదేమి కొంతమందికి చెప్పడానికి కోసం అంటే అప్పుడేమంటాం, ఆ వాక్కు నువ్వు పీక్కుండేది కాదు, అందుకని దాని వాగనుగ్రహం అన్నారు. ఆ వాక్కు పెళ్ళూబికి వచ్చేది. ఇప్పుడు ఈ మాత్రం చెప్పగలిగారంటే పరమేశ్వర అనుగ్రహం అని చెప్తాం. ఎందుకని హృదయేశ్వరుడైన పరమేశ్వరుడి వాక్కు పరావాక్కుగా మారుతుంది. స్వంభయాత్ సత్యాన్వేషణను వింటూ ఉండండి శ్రద్ధగా. హరహర మహాదేవ, జయ జగద్గురు, జయ జయ శంకర, హరహర శంకర, జయ సద్గురు, జయ జయ సమర్థ సద్గురు.
వరదం సంతతం మమ సద్గురు. కారుణ్యమూర్తి కారుణ్యమూర్తిం దీనరక్షకం కారుణ్యమూర్తిం దీనరక్షకం కారుణ్యమూర్తిం దీనరక్షకం కారుణ్యమూర్తిం దీనరక్షకం కరుణాసాగరం తేజోమయ రూపం కరుణాసాగరం తేజోమయ రూపం కరుణాసాగరం తేజోమయ రూపం యతీంద్రవరదం సంతతం మమ సద్గురు. కామకోటిపీఠ భూషణం కామాక్షి వందన ప్రియం కామకోటిపీఠ భూషణం కామాక్షి వందన ప్రియం శంకర అవతారం శంకర అవతారం జ్ఞానవిభూషణం శంకర అవతారం జ్ఞానవిభూషణం శంకర అవతారం జ్ఞానవిభూషణం.